హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం చూస్తున్నటువంటి టెంపుల్ పేరు వచ్చేసి వర్గల్ సరస్వతి అమ్మవారు. ఇక్కడ వచ్చేసి మనం మామూలుగా అక్షరాభ్యాసం అంటే చాలా మంది గుర్తొచ్చేది బాసర గుర్తొస్తుంది కదా. అలా కాకుండా ఇప్పుడు హైదరాబాద్ దగ్గరలో ఉన్నటువంటి వర్గల్, మెదక్ డిస్టిక్ లో ఉంది వర్గల్ అనే గ్రామం. హైదరాబాద్ నుండి యాభై నుంచి అరవై కిలోమీటర్ డిస్టెన్స్ లో ఉందండి ఈ టెంపుల్. అయితే చాలా ఫేమస్ అండి. మీ పిల్లలకి అక్షరాభ్యాసం చేపించాలంటే మాత్రం బాసర వెళ్లాల్సిన అవసరం లేదు. అలాగని బాసర వెళ్ళకూడదని నా అభిప్రాయం కాదు. దగ్గరలో ఉన్న వాళ్ళు వర్గల్ సరస్వతి అమ్మ టెంపుల్కి వచ్చేసి ఇక్కడ అక్షరాభ్యాసం చేయించుకోవచ్చని నా అభిప్రాయం అండి. వర్గల్ సరస్వతి అమ్మవారి టెంపుల్ అయితే మనం చేయించవచ్చు అనమాట. ఇక్కడ చాలా మంది భక్తులు వస్తున్నారు ఇక్కడికైతే. హైదరాబాద్ నుండి మాత్రం కేవలం రెండు గంటల ప్రయాణం ఉంటుంది. మనం ప్రయాణం కొనసాగించేటప్పుడు మాత్రం చాలా ఆహ్లాదకరమైన వాతావరణం, కొండలు, గుట్టలు, వరి పొలాలు, అనేక రకమైన పంటలను చూస్తూ చక్కని వాతావరణాన్ని మనం ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళొచ్చు. ఇక్కడ మన పిల్లలతో అక్షరాభ్యాసం చేపించి అలాగే ఇక్కడున్న చుట్టూ ఉన్నటువంటి వాతావరణాన్ని తిలకించి చక్కగా మనం చాలాసేపు కాలక్షేపం చేసి వెళ్ళిపోవచ్చు. చాలా ఆహ్లాదకరంగా చాలా బాగుంది. చూసారా చిన్నపిల్లలు ఎలా వెళ్తున్నారో ఇక్కడ అక్షరాభ్యాసం చేయించడానికి వాళ్ళ తల్లిదండ్రులు చిన్నపిల్లల్ని ఇక్కడ తీసుకుని వెళ్తున్నారు. వీళ్ళే కాదండి, ఇంకా లోపల చాలా మంది ఉన్నారు. మనం లోపలికి వెళ్ళి చూద్దాం. ఇక్కడ యజ్ఞశాల కూడా ఉందన్నమాట. చాలా రకాల ఉన్నటువంటి ఇక్కడ ప్రత్యేకతలు కూడా చాలా ఉన్నాయి ఇక్కడ. ఇలా నడుచుకుంటూ ముందు రాగానే ఎంట్రన్స్ వచ్చేసింది. లోపలికి వెళ్ళాను. నేను అనుకున్నాను ఎంతో చిన్నగా ఉంటుందేమో టెంపుల్ అనుకున్నాను. టెంపుల్ డిజైన్ కానీ చాలా మంచిగా అనిపించింది. ఆ బాసర సరస్వతి అమ్మవారి టెంపుల్కి ఏ మాత్రం తీసిపోదనైతే నేను హండ్రెడ్ పర్సెంట్ చెప్పగలను. ఇక్కడ చూసారా, చాలా ఇంకా కొన్ని కన్స్ట్రక్షన్స్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి, ఇంకా చాలా చేస్తున్నారు. చాలా మంచిగా అనిపించింది. చూడండి ఎంత బాగుందో కదా. ఇక్కడ లోపల మాత్రం కెమెరాస్కి అలో లేదు, అక్కడ వీడియో తీనేలేదు. పూజారి గారు వద్దన్నారు, ఆఫ్ చేశాను. అది పర్మిషన్స్ అవంతా పెద్ద ప్రాసెస్ ఉందో వద్దనుకొని వదిలేశాను. ఇక ఇక్కడ బయటకు వచ్చిన తర్వాత మాత్రం ఇక్కడ నుంచి చూడండి, పక్కన చెరువు ఉంటుంది. ఆ చెరువులో ఆ చెరువులో సరస్వతి అమ్మవారికి కమలా పువ్వులు అంటే చాలా ఇష్టం కదా. పక్కన చెరువు ఉంది. ఆ ఆశ్చర్యంగా అక్కడ కమలా పువ్వులు కూడా ఉన్నాయన్నమాట. తామర పువ్వులు అంటాం. ఆ తామర పువ్వుల్ని అక్కడ నుంచి తీసుకొచ్చి గుడి దగ్గర అమ్ముతున్నారు. అవి తీసుకొచ్చి పిల్లలతో పూజ చేపించి అక్కడ అమ్మవారికి సమర్పిస్తున్నారు. చాలా అరుదుగా అనిపిస్తుంది అనమాట. దగ్గర మామూలుగా అయితే చెరువులు ఉంటాయి కానీ అక్కడ తామర పువ్వులు అయితే ఉండడం చాలా కష్టం. ఇగో విచిత్ర జీవి ఒకటి మాకు కనిపించింది. తొండలో ఇది ఒక రకమైంది. పైన వచ్చేసి అదొక కలర్ ఉందన్నమాట. కింద మొత్తం బ్లాక్ ఉంది. చాలా ఒక రకంగా అనిపించింది, భయమైంది ఒక్కసారి సడన్ గా చూడగానే. ఈ పైన ఉన్నటువంటి రాయి చూసారు ఎంత బాగుందో కదా, అద్భుతంగా ఉంది. పైన ఎవరో బుల్డోజర్ తీసుకొచ్చి రాయిని అలా పెట్టినట్టుగా ఉంది. చాలా పెద్ద రాయి. ఇక్కడ సరస్వతి అమ్మవారు ఉన్నారు కదా, ఇక్కడ ఒక డిజైన్ స్టాచ్యూ పెట్టేసి ఇక్కడ డిజైన్ చేశారు వెనక బ్యాక్ సైడ్.
ముందు ఫౌంటైన్ లాగా వాటర్ పెట్టారు. ఇక్కడ ఫొటోస్ కూడా బాగా దిగుతున్నారు అనమాట వచ్చినటువంటి భక్తులు. చాలా బాగుంది కదా సరస్వతి అమ్మవారు. మనం ఊరుకుంటామా, చిన్న సెల్ఫీ వీడియో తీస్తున్నాను. మా వాళ్ళు రండి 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 అని పిలుస్తున్నారు. చిన్నగా సెల్ఫీ వీడియో తీశాను. నేను కూడా సరస్వతి అమ్మవారితో అలా సెల్ఫీ వీడియో దిగాను. చాలా మంచిగా అనిపించింది, చక్కని వాతావరణం. ఇంకా చూడండి ఎంత బాగుంది ఇక్కడ నుంచి అయితే. ఆ చుట్టుపక్కల అంతా కూడా ఏమి ఇల్లులు కానీ ఏమీ లేవు అనమాట. మొత్తం విశాలంగా ఉంటుంది, కొండలు గుట్టలే ఉంటాయి, ఏముండవు. చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది, చాలా బాగుంది. చూడండి ఇదంతా కూడా. బయటికి రాగానే కొంచెం ప్లేస్ ఇక్కడ కూర్చోడానికి, పిల్లలు ఆడుకోవడానికి కూడా ఉందన్నమాట. ఇక్కడ చెట్లు ఉన్నాయి పక్కన, మొత్తం ఖాళీ ప్రదేశం ఉంది. ఇక్కడ ఇక్కడ ఒక రాయి చెట్లు ఉన్నాయి, రెండు రాయి చెట్లు, అటొకటి ఇటొకటి రాయి చెట్టు ఉంది. చక్కగా రాయి చెట్టు కింద కూర్చోడానికి అవి డిజైన్ చేశారు. అగో మూడు రాళ్ళు ఒకదాని మీద ఒకటి. మనం చిన్నతనంలో ఒక రాయి మీద రాయి పెట్టేసి బాల్తో కొట్టేసి దొంగని పారిపోతాం కదా, అలా ఆడినట్టుగా ఆ రాళ్ళు పైన పేర్చినట్టున్నాయి. పెద్ద పెద్ద రాళ్ళు అవి. ఈ టెంపుల్కి బయట పక్క అనమాట, ఇటు సైడ్లో, ముందు కాకుండా బ్యాక్ సైడ్లో. ఇది చూడండి రాయి చెట్లు చాలా బాగున్నాయి అనమాట. ఇక్కడ రెండు ఉన్నాయి, పక్కనే ఇంకా రెండు ఉంటాయి. ఆ మధ్యలో ఒక చైర్ లాగా ఒకటి కట్టించారు, అక్కడ కూర్చోవడం అనమాట. చాలా ప్రశాంతంగా ఉంది, ప్రశాంతంగా ప్రశాంతంగా ఉందన్నమాట ప్లేస్ అయితే మాత్రం. దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ దూరంలో ఉన్న వాళ్ళు కానీ ఇక్కడికైతే వచ్చి విచ్చేసి ఇక్కడికి వచ్చి చక్కగా చూసి కాలక్షేపం చేసి అయితే వెళ్ళండి. చాలా బాగుంది టెంపుల్ అయితే. బుక్ ఒకటి ఇచ్చారనమాట, మేము కొంచెం చందా రాసాము, చాలా బాగుంది. ఇక్కడ ఇంకొకటి నిత్యం అన్నదానం జరుగుతుంది. అన్నదానంలో మాత్రం ఫుడ్ చాలా బాగుందండి, నిజం చెప్తున్నాను. ఎంత ప్రశాంతంగా ఉంది లోపల, హడావిడి హడావిడిగా ఏమీ లేదు. చక్కగా మనం వెళ్ళిపోయి ప్లేట్స్ తీసుకొని చక్కగా మనం ప్లేట్ పట్టుకొని వెళ్తే బఫే సిస్టమ్ లాగా మనకి కావాల్సింది వేసేస్తారు, తినేసి చక్కగా ఆ ప్రసాదాన్ని మనం తినేసి బయటికి రావచ్చు. చాలా బాగుంది వాతావరణం, హడావిడిగా గజిబిజిగా ఏం లేదు. నిత్యం అన్నదానం జరుగుతుంది, అది కూడా చాలా బాగుందన్నమాట. అన్నదాన కార్యక్రమం కూడా చాలా బాగుంది. దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి వచ్చి ఒకసారి టెంపుల్ని సందర్శించండి. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం ఉంది. ఇలా కాదండి, ఇంకా ఉందండి. ముందుకెళ్తే మనం ఇక్కడ రాళ్ళు ఉన్నాయి కదా, దీని పక్కనే ఒక పార్కులా కట్టించారు, చిన్నపిల్లలు ఆడుకోవడానికి చాలా బాగుంది. పక్కనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంది. ఇప్పుడు మనం ముందుకెళ్ళి చూద్దాం. ఇక్కడ ఫ్లవర్స్, ఇది ఒక విచిత్రంగా ఉన్న ఫ్లవర్స్ ఇక్కడ డిజైన్ లాగా పెట్టారనమాట. ఇక్కడ చాలా బాగున్నాయి చూడండి. ఇదంతా కూడా పార్కు, చిన్నపిల్లలు చాలామంది ఆడుకుంటున్నారు. ఎంత సాఫ్ట్ ఉందో కింద, పక్కన పెద్ద రాళ్ళు అనమాట. పక్కనే టెంపుల్, వెంకటేశ్వర స్వామి టెంపుల్ చాలా బాగుంది. పిల్లలు ఆడుకుంటున్నారు, ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే మాకు రాబుద్ది కాలేదు. ఈవినింగ్ వరకు ఉండాలనుకున్నాం, కానీ ఇంకా వేరే టెంపుల్కి వెళ్ళాలి ప్లానింగ్ ఉందని చెప్పేసి ఆగిపోయాము. ఫాస్ట్ ఫాస్ట్గా పక్కనే వెంకటేశ్వర స్వామి టెంపుల్ కూడా సందర్శించుకొని వచ్చేసాం. చాలా బాగుంది.
ఇక్కడ ఫొటోస్ దిగుతుంటే మాత్రం ఎంత క్లారిటీగా వస్తున్నాయంటే ఫొటోస్ అంత బాగుంది. కింద గ్రీనరీ, పైన వ్యూ కూడా చాలా బాగుంది. చూడండి చుట్టుపక్కల అంతా కార్ పార్కింగ్ అంతా బయట పక్కన చాలా బాగుంది. మేము వచ్చిన రోజు వాతావరణం కూడా చాలా చల్లగా ఉంది. ఎంత బాగుంది అనిపించింది అంటే అంత బాగుంది మాకైతే. అంత చుట్టుపక్కల ఏమి ఉండదు, మొత్తం ఓన్లీ ఖాళీ ప్లేస్ అనమాట. విశాలంగా ఉంటుంది అనమాట, గాలి వస్తుంటుంది, చాలా బాగా అనిపిస్తుంది. ఒక రకంగా ఇగో ఈ టెంపుల్ చూస్తే నాకైతే సంగి సంగి టెంపుల్ గుర్తుకొచ్చింది నాకైతే, చాలా బాగుంది. అలా వెళ్ళాము, ఇక్కడ వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకున్నాం. పక్కనే గార్డెన్ లాగుంది, ఫ్లవర్స్ చెట్స్ అవన్నీ కూడా మొక్కలు అవన్నీ పెంచుతున్నారు. చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే. టెంపుల్ అంటే ఓన్లీ దేవుణ్ణి సందర్శించి రావడమే కాదు, ఇలాంటి చక్కని వాతావరణం కూడా ఉంటే కూడా ఆహ్లాదకరంగా ఉంటుంది. పైగా కొండ పక్కన అంటే ఇంకా చాలా బాగుంటుంది కదా, ఎంత బాగుందో గ్రీనరీ చూడండి. ఇక చూడండి పిల్లలు పార్కులో చక్కగా ఆడుకుంటున్నారు, వాళ్ళ ఆనందానికి అవధులు లేవు అనమాట. ఇలాంటి లొకేషన్ ఉంటే మాత్రం వాళ్ళు ఆగరు, కాలు ఆగదు, చక్కగా ఆడుకుంటూ ఉన్నారు చాలా పిల్లలందరూ కూడా. చాలా అద్భుతంగా అనిపించింది. సో ఇదండి వర్గల్ సరస్వతి అమ్మవారి టెంపుల్ యొక్క విశిష్టత. మీ పిల్లలు ఎవరైనా సరే అక్షరాభ్యాసం చేయించాలంటే దగ్గరలో ఉన్న వాళ్ళు కానీ దూరంలో ఉన్న వాళ్ళు కానీ బాసర వెళ్ళలేని వాళ్ళు దగ్గర అనుకుంటే మాత్రం ఇక్కడికి వచ్చి అక్షరాభ్యాసం చేపించి చక్కగా ప్రశాంతంగా టైం పాస్ చేసి వెళ్ళొచ్చు. చాలా చక్కని వాతావరణం.
సో ఇదండి మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయటం మాత్రం మర్చిపోమాకండి.